అందరికీ నమస్తే. నా పేరు రామాచారి. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. మనందరి గురువుగారైన పితామహ patriji గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, MeeJeevitham MeeChethullo ఎంతో అద్భుతంగా తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం MeeJeevitham MeeChethullo. Louis ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
మరి ఈరోజు ఏ సమస్య ఏ నమ్మకంలో నుంచి పుట్టుకొస్తుందో ఈరోజు తెలుసుకుందాం. ఎన్నో రకాల సమస్యలు మన జీవితంలో ఉంటాయి. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క కారణం ఉంటుంది. మన ఆలోచన విధానంలో కావచ్చు, మన నమ్మకాల్లో కావచ్చు. మరి మీరు ఆర్థికంగా చాలా దెబ్బతిన్నారనుకోండి, ఫైనాన్షియల్గా, దానికి సంబంధించి డబ్బును కలిగి ఉండటానికి నేను అనర్హుణ్ణి అనే నమ్మకం లోతులుగా ఉండి ఉంటుంది. నాకు అర్హత లేదు. గమనించండి మీ యొక్క ఆలోచన విధానాన్ని. మరి స్నేహితులు లేరనుకోండి, మీరు ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు, మీకు ఎవరు లేరు, స్నేహితులు ఎవరు లేరనుకోండి, అక్కడ నన్ను ఎవరు ప్రేమించరు అనే నమ్మకాన్ని లోపల మీరు మోస్తూ ఉండి ఉంటారు. ఇంకా చేసే వృత్తిలో సమస్యలు ఉన్నాయనుకోండి, మీ ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మీ పని వాళ్ళతో కావచ్చు, మీరు చేసేటటువంటి వృత్తిలో మీకు సమస్యలు ఉన్నాయనుకోండి, అక్కడ మీ లోపల నేను బాగాలేను, నేను బాగాలేనబ్బా లోపల అనే నమ్మకాన్ని మీరు మోస్తూ ఉంటారు. మీరు మీ అంతర్గతంలోకి మీరు వెళ్తే కనుక ఎప్పుడూ ఇతరుల్ని మెప్పిస్తూ ఉండటం అనేది మీలో ఉందనుకోండి, చాలామంది అది చేస్తూ ఉంటారు. పక్క వాళ్ళని మెప్పించడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. అది మీలో ఉన్నట్లయితే కనుక నా దారిలోకి ఎవరూ రారు, నేను చెప్పినట్లు ఎవరూ వినరు అని నమ్మకాన్ని మీరు లోపల మోస్తూ ఉంటారు. ఇలాగా సమస్య ఏదైనా కానీ ఫ్రెండ్స్, ఒకానొక ఆలోచన విధానంలో నుంచే అది రావటం జరుగుతుంది. మీకు ఆ సమస్య ఉందంటే ఆ సమస్యకి సంబంధించినటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ ఆలోచన విధానాన్ని మారిస్తే ఇక్కడ ఈ బాహ్య జీవితంలో ఆ సమస్య పోతుంది ఖచ్చితంగా. మనం ఈ విషయాల్ని నిజమని నమ్మినా నమ్మకపోయినా అది వాస్తవం. ఈ సమస్యలను నిరంతరం మోస్తూ వాటితో అలుపెరగక పోరాడుతూ మరి మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ప్రతిరోజు కూడాను మన జీవితాన్ని కొనసాగిస్తూనే ఉన్నాం, ఆ సమస్యలను మోస్తూ ఉన్నాం. కొంతమంది తెల్లారితే ఏం జరుగుతుందన్న భయంతో జీవిస్తూ ఉంటారు, ఆ సమస్యను మోస్తూ ఉంటారు కొంతమంది. ఏదేమైనా సరే మన సమస్య ఎంత క్లిష్టమైనదైనా సరే అది కేవలం మన అంతర్గత ఆలోచన విధానంలో నుంచి పుట్టినటువంటి ఒక బహిర్గతమైనటువంటి ప్రభావం. ప్రభావం మన మీద ఉంది. ఆ ప్రభావం సరికాని ప్రభావం. ఆ ప్రభావానికి గల కారణం ఏంటంటే మన అంతర్గతంలో ఉన్నటువంటి ఆ ఆలోచన విధానం, సరికాని ఆలోచన విధానం. ఒకవేళ మీకు ఇప్పుడు సమస్యలకి కారణభూతమైనటువంటి ఆలోచన విధానాలు ఏవో తెలియకపోయినా సరే ఫ్రెండ్స్, ఆ తెలియకపోయినా పర్వాలేదు, మీరు ఇప్పుడు సరైన స్థితిలోనే ఉన్నారు. మరి మీకు ఆ సహాయం చేయడానికే ఈ యొక్క జ్ఞానం అనేది తయారు చేయటం జరిగింది. మీకు తెలియాల్సిన అవసరం లేదు, తెలియకపోయినా పర్వాలేదు. ఈ యొక్క ఈ బుక్ని చదవటం ద్వారా కావచ్చు, ఈ యొక్క పూర్తి ఎపిసోడ్ని మీరు వినటం ద్వారా కావచ్చు, మరి ఆ యొక్క జ్ఞానం అనేది మీ జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగడానికి చక్కగా ఉపయోగపడుతుంది. మీకు మీరు ప్రశ్నించుకోండి, నా ప్రస్తుత పరిస్థితికి ఎటువంటి ఆలోచన విధానాలు కారణమై ఉంటాయి, ఏ ఆలోచన విధానంతో నేను ఉండటం ద్వారా నా ప్రస్తుత జీవితం ఎలా ఉందని మీకు మీరు ప్రశ్నించుకోండి. ప్రతిరోజు మిమ్మల్ని మీరు అడగండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకుంటారో మరి ఒక చోట ప్రశాంతంగా కూర్చొని, కళ్ళు మూసుకొని కూర్చొని ఈ ప్రశ్న మీరు వేసుకొని వినగలిగితే కనుక మీ అంతరంగంలో ఉన్నటువంటి దివ్య జ్ఞానం, ఆ దివ్య ప్రజ్ఞ మీకు సమాధానం ఇస్తుంది ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇది కేవలం మీరు మీ బాల్యంలో ఏర్పరచుకున్నటువంటి నమ్మకమే, చిన్న వయసులో మీరు ఏర్పరచుకున్నటువంటి నమ్మకమే. ఒక 8 సంవత్సరాల వరకు ఒక పిల్లవాడు, ఒక బాబు, ఒక పాప 8 సంవత్సరాల వరకు మరి ఎంతో ప్రభావం ఉంటుంది. ఆ 8 సంవత్సరాల వయసు వరకు ఏదైతే తన జీవితంలో ఏర్పరచుకున్నాడో మిగిలిన జీవితం అంతా కూడా ఇది శాసిస్తుంది. అందుకనే చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది ఫ్రెండ్స్. ఉదాహరణకి మనం నమ్మేటటువంటి కొన్ని విషయాలు చాలా పాజిటివ్గా ఉండి మన జీవితం అంతా కూడా మనకు మేలు చేస్తాయి. మరి ఉదాహరణకి రోడ్డు క్రాస్ చేసేటప్పుడు అటు ఇటు రెండు వైపులా చూడాలని చెప్పి అటువంటి నమ్మకం ఉందనుకోండి, అటువంటి హెచ్చరిక మన పెద్దవాళ్ళు చేశారనుకోండి, అది కరెక్టే, జీవితం అంతా మనకి మేలే చేస్తుంది ఆ హెచ్చరిక అనేది, ఆ నమ్మకం అనేది. మరి కొన్ని ఆలోచనలు స్టార్టింగ్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి, సహాయకారిగా ఉంటాయి. వయసు పెరిగే కొద్దీ అవి మనకేమాత్రం పనికిరావు, ఉపయోగపడవు, లాభపడవు. స్టార్టింగ్లో మొదట్లో అవి అవసరమే, కానీ అదే నమ్మకాన్ని మనం అంతే పట్టుకుని ఉంటే కనుక మన వయసు పెరిగే కొద్దీ కూడాను ఆ నమ్మకాలు మనకేమాత్రం కూడా లాభపడవు. మరి అందుట్లో ఉదాహరణకి ఏంటంటే కొత్త వాళ్ళని నమ్మవద్దు అనే నమ్మకం మన చిన్నతనంలో అది ఉపయోగపడచ్చు. కొత్త వాళ్ళు ఎవరిని ఇచ్చినా తినొద్దు, ఏమైనా ఇచ్చినా కూడా తాగొద్దు, కొత్త వాళ్ళని ఎవరిని నమ్మవద్దు అనేది మన చిన్న వయసులో ఉన్నప్పుడు మనకు అది లాభాన్ని కలిగించి ఉండొచ్చు. కానీ పెరిగి పెద్ద అయ్యాక కూడా అదే నమ్మకంతో మనం ఉన్నట్లయితే కనుక మనకు మిగిలేది ఒంటరితనమే. ఇంకా మిమ్మల్ని మీరు ఎన్నోసార్లు ప్రశ్నించుకొని ఉండి ఉండొచ్చు, ఇది నిజమా, ఇది నేను నేర్చుకోవడానికి ఎందుకంత కష్టంగా అనిపిస్తుంది నాకు అని మిమ్మల్ని మీరు అప్పుడప్పుడు ప్రశ్నించుకొని ఉండి ఉంటారు, ఎందుకు నాకు ఇది కష్టంగా ఉంది అని చెప్పేసి. కానీ నిజంగా మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి ప్రశ్నలు ఏంటంటే, ఇప్పుడు ఇది నిజమా, ఈ నమ్మకం నాలో ఎక్కడి నుంచి ఏర్పడింది, నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు టీచర్ పదే పదే చెప్పడం వల్ల నేను ఇది నమ్ముతా ఉన్నానా? చిన్నప్పుడు మీరు 1వ తరగతిలోనో 2వ తరగతిలో ఉన్నప్పుడు మీ టీచర్ పదే పదే చెప్పడం ద్వారా అది మీరు నమ్ముతూ ఉన్నారా అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి ఫ్రెండ్స్. ఈ నమ్మకాన్ని వదిలిపెట్టేస్తే నాకేమైనా మంచి జరుగుతుందా అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఇంకా కొంతమంది అబ్బాయిలు ఏడవరు అనే నమ్మకం అబ్బాయిల్లో ఉందనుకోండి, పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, అరే ఆడపిల్లలాగా ఏడుస్తున్నావు ఏందని చెప్పేసి, అబ్బాయిలు ఎవరు మగవాళ్ళు ఏడవరు అని చెప్పేసి, ఏడ్చే మగవాళ్ళని నమ్మద్దు అని చెప్పేసి, అబ్బాయిలు ఏడవరు అని చెప్పేసి నమ్మకం ఉన్నట్లయితే కనుక ఒక పిల్లవాళ్ళు మరి అతను పెరిగి పెద్దవాడైన తర్వాత తన భావవేశాలను అణుచుకునే మగవారిగా తయారు చేస్తుంది. తన లోపల అన్ని ఎమోషన్స్ అణిచిపెట్టుకొని ఉంటాడు, మౌనంగా ఉంటాడు. కొంతమందిని చూస్తే కనుక ఏం మాట్లాడరు, మౌనంగా ఉంటారు. వాళ్ళ లోపల అన్నీ కూడాను స్టోర్ చేసుకుంటారు ఎమోషన్స్ అన్నీ. మాట్లాడాల్సిన చోట మాట్లాడకుండా, కోపాన్ని ప్రదర్శించాల్సిన చోట ప్రదర్శించకుండా, వాళ్ళ వస్తువుల మీదో, వాళ్ళకంటే చిన్న వాళ్ళ మీదో, వాళ్ళు ఆడుకునే బొమ్మల మీదో వాళ్ళ కోపాన్ని, ఆ భావవేశాలని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇంకా ఆడపిల్లలకి అమ్మాయిలు చెట్లు ఎక్కలేరు అనేటటువంటి నమ్మకాలు వాళ్ళకి ఏమై ఏర్పరుస్తుందంటే, శారీరకంగా నేను బలహీనురాలిని అనేటటువంటి నమ్మకాన్ని ఆ స్త్రీలలో సృష్టిస్తాయి. ఆ స్త్రీలు అలా తయారవుతారు. పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడాను నేను శారీరకంగా బలహీనురాలిని అనే విధంగా తన లోపల అది క్రియేట్ అవుతుంది. ఫ్రెండ్స్, మనం చిన్నగా ఉన్నప్పుడు ఈ ప్రపంచం చాలా భయానకమైనది, మరి ఈ జీవితం ఎన్నో కష్టాలతో కూడుకున్నది అని మనకు చెప్పబడి ఉంటే కనుక ఈ విషయాలను సమర్థించేటటువంటి విషయాలన్నింటినీ నిజమని నమ్మి వాటిని మన పట్ల వాస్తవంగా చేసుకుంటాము. మన జీవితం అంతే తయారవుతుంది.
ఈ ప్రపంచం చాలా భయంకరమైనది అని చెప్పేసి న్యూస్ పేపర్లు చదివే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. రోజులు ఎడిపోతూ ఉన్నాయి, ప్రపంచం ఏం జరుగుతూ ఉంది, ఇంత భయంకరంగా తయారైంది, ఈ ప్రపంచం చాలా భయానకమైనది అనేది మీరు విని అది నిజమని నమ్మినట్లయితే కనుక మరి ఆ విషయాలను సమర్థించేటటువంటి విషయాలన్నింటినీ మీరు నిజమని నమ్మితే కనుక అవి మీ పట్ల వాస్తవంగా తయారవుతాయి. మీ జీవితంలో భయంకరంగానే ఉంటుంది మీ జీవితం అంతా. కొత్త వారిని నమ్మకూడదు, రాత్రులు బయటికి తిరగరాదు, మరి ప్రజలు మోసం చేస్తారు అన్న నమ్మకాలు కూడా ఈ పై విధంగా ఇప్పటివరకు చెప్పుకున్న విధంగానే ఇవన్నీ ఏర్పడి ఉంటాయి ఫ్రెండ్స్ మనలో. అలా కాకుండా మనం ఏదైతే చెప్పుకున్నామో సరికాని విధంగా ఇలా కాకుండా ఇలా పెంచబడి ఉన్నట్లయితే మనం ఎటువంటి ఆలోచనలు అంటే మరి చిన్నతనంలో ఈ ప్రపంచం చాలా సురక్షితమైనది, ఈ ఈ ప్రపంచం చాలా సురక్షితమైనటువంటి ప్రదేశమని, మరి జీవితం చాలా సులభమని చెప్పి ఉంటే కనుక ఆ నమ్మకాన్నే మనలో ఉంచుకొని మనం జీవిస్తాం ఫ్రెండ్స్. దాని ద్వారా ఏమవుతుంది, ఈ ప్రపంచం అంతా కూడా ప్రేమతో నిండి ఉందని, మరి ఇతర వ్యక్తులందరూ చాలా స్నేహపూర్వకంగా ఉంటారని, మరి మనకు అవసరమైనదంతా మనకు ఉందని అప్పుడు మనం చాలా సులభంగా నమ్ముతాం, మనం చాలా ఈజీగా నమ్ముతాం. మనం ఆ విధంగా పెంచబడి ఉన్నట్లయితే చిన్నప్పుడు ఆ విధమైనటువంటి నమ్మకాలు మనలో ఏర్పరచుకుని ఉన్నట్లయితే ఈ ప్రపంచం చాలా సురక్షితమైనది అని చెప్పేసి, జీవితం చాలా సులభం అని చెప్పేసి అటువంటి నమ్మకాలు మనలో ఉంచుకున్నట్లయితే ఈ ప్రపంచం అంతా కూడా ఎంతో ప్రేమగా ఉందని చెప్పేసి మనం మన భావాల్లో ఉంటాయి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
వ్యక్తులందరూ కూడా మనకి స్నేహపూర్వకంగా ఉంటారు, మనకు అవసరమైనవి అన్నీ అప్రయత్నంగా తీరిపోతూ ఉంటాయి, దేనికి కష్టపడాల్సిన అవసరం లేదు మన జీవితంలో. అలా కాకుండా తప్పంతా నాదే అన్నది చిన్నతనంలో మీరు ఏర్పరచుకున్న నమ్మకం అయితే కనుక మీ చుట్టూ ఏం జరిగినా సరే మీరేదో తప్పు చేశారన్న అపరాధ భావంతో జీవిస్తారు. మరి అంతేకాకుండా ప్రతిసారి మీరు ఏమంటారంటే నన్ను క్షమించండి, I am sorry, I am sorry, చిన్న విషయాన్ని కూడా I am sorry, మరి ప్రతి దానికి కూడా క్షమించండి క్షమించండి అని చెప్పేటటువంటి వ్యక్తిగా మరి ఈ నమ్మకం మిమ్మల్ని తయారు చేస్తుంది ఫ్రెండ్. నన్ను ఎవరు పట్టించుకోరు అన్నది మీ చిన్నతనంలో మీరు ఏర్పరచుకున్న నమ్మకం అయితే మీరు ఎక్కడున్నా సరే ఈ నమ్మకం మిమ్మల్ని వరుసలో చివరిలో నిలబెడుతుంది. మీరు లాస్ట్లో ఉంటారు, ఎక్కడన్నా ఉండండి, మీరు నన్ను ఎవరు పట్టించుకోరు అనే నమ్మకం మీలో ఉంటే కనుక మీరు ఉద్యోగానికి వెళ్ళినా కూడా మీరు లాస్ట్లో ఉంటారు. అలాంటప్పుడు ఒకవేళ ఇతరులు మిమ్మల్ని గుర్తించకపోతే మీరు శూన్యులైపోయినట్లుగా భావిస్తారు. మన మొత్తం శూన్యంగా అయిపోతుంది మన జీవితమే. మనల్ని మనం ఎంతో ప్రయత్నం చేస్తుంటారు, మీరు ఎంతో కష్టపడుతుంటారు, మీరు పక్క వాళ్ళకంటే ఎంతో గొప్పగా మీరు మీ స్కిల్స్ ప్రదర్శిస్తూ ఉంటారు, కానీ మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే మీ లోపల ఆ నమ్మకం ఉంది కదా, నన్ను ఎవరు పట్టించుకోరు అనే నమ్మకం ఉంది కదా, కాబట్టి మీరు లాస్ట్లో ఉంటారు. అర్హత లేని వాళ్ళంతా కూడా ప్రమోషన్లు పొందుతూ ఉంటారు.
మీకంటే ముందు. కానీ మీలో ఈ నమ్మకం ఉండటం ద్వారా మీరు అన్ని విషయాల్లో లాస్ట్లో ఉంచబడ్డారు అనేది మీరే అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాంటప్పుడు మరి అక్కడ మీకు గుర్తింపు లేదనుకోండి, ఆ ఉద్యోగంలో కావచ్చు, చేసే పనిలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, మరి ఆ గుర్తింపు లేనప్పుడు ఏమవుతుంది, మనమంతా కూడా ఒక శూన్యంలో, అంతా అయోమయంలో పడిపోయి మనం జీవిస్తూ ఉంటాం. నన్నెవరు ప్రేమించరు అనేది మీ బాల్యంలో మీరు ఏర్పరచుకున్నటువంటి నమ్మకమైతే మీరు ఖచ్చితంగా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇంకా ఒకవేళ మీరు ఎవరితోనైనా స్నేహంగా కానీ లేక వేరే ఎటువంటి సంబంధం కానీ పెట్టుకున్నా కూడా అది ఎక్కువ రోజులు నిలబడదు. మీ లోపల ఆ నమ్మకం ఉంటే కనుక, నన్ను ఎవరూ ప్రేమించరు అనే నమ్మకం మీ లోపల ఉంటే కనుక ఎటువంటి రిలేషన్ ఎక్కువగా రోజులు మీకు నిలబడదు. అన్ని బ్రేకప్స్. మనకు సరిపోయేంత లేదు అన్నది మీ కుటుంబం మీలో ఏర్పరిచినటువంటి నమ్మకం అయితే కనుక, మనకు సరిపోయేంత లేదబ్బా అని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, అటువంటి నమ్మకం మీలో ఉంటే కనుక మీరు ఖచ్చితంగా మీ బీరువా ఖాళీగా ఉందని, మరి ఎలాగో అలా ఉన్నదాంతోనే సర్దుకుపోవాలి, లేదా నేను ఎప్పుడు అప్పుల్లో ఉంటాను అని మీరు భావిస్తూ ఉంటారు. మొత్తం ఖాళీగా ఉంటుంది, సర్దుకుపోతూ ఉంటారు, అడ్జస్ట్మెంట్ ఏదో అలా సర్దుకుపోవాలని చెప్పేసి మరి ఎప్పుడు కూడా ఏదో ఒక అప్పుతో ఉండాలని చెప్పేసి మీరు భావిస్తూ ఉంటారు. ఎందుకు సరిపోయేంత లేదు అనేది మీ లోపల నమ్మకమై ఉంటే, ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక బాబు ఉన్నాడు, ఆ వ్యక్తికి అతడు పుట్టి పెరిగినటువంటి ఇంట్లో మరి అంతా తప్పని, ఇంకా ఎక్కువ చెడు జరుగుతుందనే నమ్మకాలు అతని మనసులో ఎక్కించబడ్డాయి ఆ పిల్లవాడికి. మరి అతనికి అత్యంత ఆనందాన్ని ఇచ్చేటటువంటి టెన్నిస్ చక్కగా ఆడతాడు, టెన్నిస్ అంటే ఎంతో ఇష్టం ఆయనకి. మరి ఆ ఆట ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఆ ఆట ఆడకుండా ఏం జరిగిందంటే అతని కాలికి దెబ్బ తగిలి మోకాలికి గాయమైంది. అతడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, పరిస్థితి ఇంకా పాడైపోయింది. మరి చివరకు అతడు టెన్నిస్ ఆడే అవకాశాన్ని కోల్పోయాడు, తనకిష్టమైన దాన్ని కోల్పోయాడు తన జీవితంలో. ఎందుకని? అతను ఏ నమ్మకం ఉందంటే ఇంకా ఎక్కువ చెడు జరుగుతుంది, అంతా తప్పు అనే నమ్మకం, అంతా తప్పు అనే నమ్మకం అతనిలో ఎక్కించబడి ఉంది. ఇంకొక అబ్బాయి ఉండేవాడు, ఇంకొక బాబు ఉన్నాడు. మరి అతడు ఒక మత ప్రబోధకుడి యొక్క కొడుకు ఆ పిల్లవాడు. మరి అతని చిన్నతనంలో ఇతరులే ఎప్పుడు ముందుంటారని చెప్పబడింది, ఇతరులే ఎప్పుడు ముందుంటారు అని చెప్పేసి. మరి ఎప్పుడూ కూడా వాళ్ళ కుటుంబం వెనకాల ఉండేది. అందరూ ముందుంటారని, ఇతరులే ఎప్పుడు ముందుంటారని చెప్పడం ద్వారా వీళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా అందరికంటే వెనకబడి ఉండేది. ఈరోజు అతడు ఎందరికో ఎన్నో సమస్యలకు పరిష్కారాలు సూచిస్తాడు, కానీ ఎప్పుడు అప్పుల్లో ఉండేవాడు, ఖర్చులకు కూడా సరిపోనంత ఉంటుందనేది ఆయన యొక్క పరిస్థితి. అందరికీ మంచి చేస్తాడు, అందరికీ మేలు చేస్తాడు, కానీ ఇతను మాత్రం ఇంకా అందరికంటే వెనకలనే ఉంటాడు. ఎందుకని? అతనిలో ఏ నమ్మకం ఉంది? ఎప్పుడు ఇతరులే ముందుంటారనే నమ్మకం ఆయనలో ఉంది కాబట్టి ఆయన ఎప్పుడు కూడాను వెనకాల పడిపోయి ఉంటాడు, అందరూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు.
అతని నమ్మకమే ఏం చేసిందంటే అతన్ని వరుసలో చివరికి కూర్చోబెట్టి చివరి కూర్చోబెట్టేసింది, చివరికి తీసుకెళ్ళిపోయి చివరిలో కూర్చోబెట్టింది. ఫ్రెండ్, మీరు ఏది నమ్మితే అది మీ పట్ల వాస్తవం అవుతుంది అనేది బండ గుర్తుపెట్టుకొని మీ లోపల బలంగా నమ్మాలి. మీరు ఏదైతే నమ్ముతున్నారో అదే మీ పట్ల వాస్తవం అవుతుంది. నేను ఇంతే, నేను అంతే అనో లేదా అది అంతే అనో అని ఎన్నిసార్లు మీతో మీరు అనుకోలేదో గమనించండి. మిమ్మల్ని మీరు గమనించండి. అదంతే, నేను అంతే అని చెప్పేసి, నేను అంతే ఉంటా, నేను మారను కాక మారను. ఏదో సినిమాలో కూడా అంటాడు వెంకటేష్, నేను అంతే ఉంటాను అని చెప్పేసి. అట్లా మీరు ఎన్నిసార్లు మీతో మీరు అనుకోలేదో మీరు గమనించండి ఫ్రెండ్. మనం నమ్మేటటువంటి మన నమ్మకాలనే ఈ నిర్దిష్టమైనటువంటి పదాలు సూచిస్తాయి. సాధారణంగా మనం నమ్మేవి ఇతరుల నమ్మకాలనే కాబట్టి మరి వాటినే మన నమ్మకాల్లో ఎక్కువ భాగంగా చేసుకుంటాం. మన నమ్మకాలన్నీ మనవి కాదు, మన కుటుంబంలో వాళ్ళయో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళ నమ్మకాలే మనం నమ్ముతూ ఉంటాం. మనం వాటినే మన నమ్మకాల్లో ఎక్కువగా చేసుకొని ఉంటాం. మనం నమ్మే ఎన్నో విషయాల్లో గమనిస్తే కనుక అదే నిజమవుతుంది. అది నిజంగా మీ నమ్మకం కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళ నమ్మకమే మీ నమ్మకంగా మీరు భావిస్తూ ఉన్నారు. కొంతమంది ఉదయాన్నే లేచి ఒకవేళ ఆ రోజు వర్షం కురుస్తుంది అనుకోండి, మరి ఆ వర్షం కురుస్తున్నటువంటి రోజును చూసి అబ్బా ఇంకా పనులన్నీ అయిపోయినట్లే అబ్బా అని బాధపడుతూ కూర్చుంటారు. ఎన్నో పనులు చేయాలి బయటికి వెళ్ళి, వర్షం పడుతుంది, వర్షం పడటాన్ని చూసి ఏమనుకుంటారు, అబ్బా ఇవాళ అయిపోయినట్లేగా, ఈ రోజు అంతా అంతే సంగతిగా, ఈరోజు పనులన్నీ అయినట్లే. ఆ రోజు చాలా చెడ్డ రోజుగా భావించడం ద్వారా మరి ఆ రోజంతా కూడా అదే అనుభవాలు వాళ్ళు పొందుతూ ఉండటం జరుగుతుంది. కానీ గమనిస్తే అది చెడ్డ రోజు కాదు, నిజంగా గమనిస్తే అది చెడ్డ రోజు కాదు, కేవలం అది వర్షం కురుస్తున్నటువంటి రోజు మాత్రమే, వర్షించే రోజు మాత్రమే అది. మనం మన ధోరణి మార్చుకొని ఆ వర్షం పడుతున్నప్పుడు మనం మన ధోరణి మార్చుకొని దానికి అవసరమైనటువంటి ఆ దుస్తులు, ఆ రెయిన్ కోటో గొడుగో పట్టుకొని మనం వెళ్తే కనుక, బయటికి వెళ్తే కనుక ఆ వర్షపు రోజు మనకి చాలా సరదాగా ఉంటుంది. వర్షం పడే రోజులన్నీ కూడా చెడ్డ రోజులనే నమ్మకం మీలో ఉన్నట్లయితే కనుక వర్షాన్ని మీరు భారమైనటువంటి హృదయాలతో మరి ఆహ్వానిస్తారు. వర్షం పడుతున్న రోజుని చాలా కష్టంగా చూస్తూ ఉంటారు మీరు. అటువంటప్పుడు వర్షం పడుతున్నటువంటి క్షణాల్లో సాగిపోయేటటువంటి జీవన ప్రవాహంలో మనం కలిసిపోకుండా మనం దానితో పోరాడుతూ కూర్చుంటామనేది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్. వర్షం పడుతున్న రోజుల్లో చక్కగా సెలబ్రేషన్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి. కానీ మనలో ఉన్న నమ్మకం ద్వారా ఏమవుతుంది, ఆ వర్షం కురిసే రోజుని తిట్టుకుంటూనో లేకపోతే బాధపడుతూనో చాలా భారంగా ఆ రోజుని మనం గడుపుతూ ఉండటం జరుగుతుంది. మనకు ఆనందకరమైనటువంటి జీవితం కావాలనిపిస్తే మనం ఆనందకరమైనటువంటి ఆలోచనలే చేయాలి. ఆనందం కావాలంటే ఆనందకరమైన ఆలోచనలే చేయాలి.
మనం సుసంపన్నంగా ఉండాలనుకుంటే మనం సర్వ సంపదలను ఇచ్చేటటువంటి ఆలోచనలే చేయాలి. మనకు ప్రేమపూర్వకమైనటువంటి జీవితం కావాలనిపిస్తే మరి ప్రేమపూర్వకమైనటువంటి ఆలోచనలే చేయాలి. ఏది ఇస్తే అది ఎన్నో రెట్లు తిరిగి మన దగ్గరకు వస్తుంది. ఇది యూనివర్సల్ లా. ఇది మనం ఆలోచనలతో వాక్కులతో ఏవి నాటుతామో అవే ఏదో రూపాల్లో మనకు తిరిగి వస్తాయి ఫ్రెండ్స్. వేటినైతే మనం నాటుతామో అవే తిరిగి మన దగ్గరకు వస్తాయి. ప్రతి క్షణము ఒక నూతన ప్రారంభోత్సవమే. ప్రతి క్షణం కూడాను ఎవ్రీ సెకండ్ ఒక కొత్త క్రియేషన్ జరగడానికి మనకున్నటువంటి గొప్ప అవకాశం అనేది గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ గమనించండి, మన శక్తి అంతా కూడాను ఈ ప్రస్తుత క్షణంలోనే కేంద్రీకరించబడి ఉందనేది గుర్తుపెట్టుకోవాలి. ఒకే స్థితిలోనూ అతుక్కుపోవాల్సినటువంటి అవసరం ఎప్పుడూ ఎక్కడా లేదు ఫ్రెండ్. మార్పులు జరిగేది సరిగ్గా ఇప్పుడే, ఈ క్షణంలోనే. మరి మన సొంత మనసుల్లో ఇక్కడ ఎంతకాలంగా నెగిటివ్ ఆలోచన విధానాలు లేదా అనారోగ్యం లేదా దయనీయమైనటువంటి సంబంధ బాంధవ్యాలు లేదా పేదరికం లేదా మిమ్మల్ని మీరు ద్వేషించుకునే తత్వం మిమ్మల్ని మీరు పీడిస్తున్నాయా అనేది ముఖ్యం కాదు. ఇప్పుడు ఎప్పటివరకు ఉన్నాయా, ఎప్పటి నుంచి ఉన్నాయా అనేది ముఖ్యం కాదు. ఇవన్నీ ఈ రోజే, ఈ క్షణమే మనం మన జీవితాల్లో ఒక కొత్త మలుపు తిప్పవచ్చు అనేది ఒక గొప్ప విషయం. టీవీ ఛానల్ మార్చినంత ఈజీగా మన జీవితాన్ని ఒక కొత్త మలుపు తిప్పుకోవచ్చు మన ఆలోచన మార్చుకుంటే. ఈ క్షణంలోనే ఉంది అది అవకాశం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్. మీ సమస్య ఇంకెప్పటికీ మీ వాస్తవం కానక్కర్లేదు. మరి అది ఎక్కడి నుంచి వచ్చిందో ఆ శూన్యత్వంలోకి దాన్ని ఇసిరేసి మరి దాన్ని మాయం చేయొచ్చు. మీరు అలా చేయగలరు అనేది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్. గుర్తుంచుకోండి మిత్రులారా, మీ మనసులో ఆలోచనలు చేసే ఏకైక వ్యక్తి మీరే. ఇంకెవరు వచ్చి మీ మనసులో ఆలోచనలు చేయట్లేదు. మీ మనసులో ఆలోచనలు చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మీరే అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ప్రపంచంలో మీరే సర్వశక్తివంతులు, మరి సర్వాధిపతులు అనేది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్. మీరే మీ ఆలోచనలతోనే, మీ నమ్మకాలతోనే మీ జీవితాన్ని సృష్టించుకొని ఉన్నారు. మరి ఇప్పుడు మీరు నమ్మడానికి, ఆలోచించడానికి ఎంపిక చేసుకునే వాటి మీదే మరి మీ తర్వాత క్షణం, తర్వాత రోజు, తర్వాత నెల, తర్వాత సంవత్సరం, మరి ఆపై మీ జీవితపు అనుభవాలన్నీ సృష్టించబడతాయనేది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు ఫ్రెండ్. లేకపోతే మీ పాత ఆలోచనలతోనే, నమ్మకాలతోనే కొనసాగి మరి మీరు సతమతమవుతున్నటువంటి ఆ సమస్యలను కూరికిపోతారా అనేది మీ ఇష్టం. ఇంకా చెప్పాల్సింది చెప్పేశాం. ఎందుకంటే మీ ప్రపంచంలో సర్వశక్తివంతులు మీరే. మీరు ఏది ఆలోచించడానికి ఎంపిక చేసుకుంటే మీరు దాన్నే పొందగలుగుతారు. ఈ క్షణమే నూతన మార్పుకి సిద్ధంగా ఉన్నదనేది గుర్తుంచుకోవాలి. ప్రతి క్షణం కూడా నూతన మార్పుకి ప్రారంభోత్సవమే అనేది గుర్తుంచుకోవాలి. మరి ఈ సరికొత్త మార్పుకి ప్రారంభోత్సవము ఇక్కడే ఇప్పుడే జరుగుతుంది అనేది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది తెలుసుకోవడం మరి ఎంతో అద్భుతమైన విషయం. ఇది మనకు తెలిసిందంటే కాబట్టి శక్తి అంతా ఈ ప్రస్తుత క్షణంలో కేంద్రీకరించబడి ఉన్నది. కాబట్టి మార్పులు ప్రారంభమయ్యేది కూడా సరిగ్గా ఈ క్షణంలోనే. కాబట్టి మరి మనం ఈ క్షణాన్ని ఎప్పుడు కూడాను చక్కగా ఉపయోగించుకోవాలి. సరైన ఆలోచనలతోటి, సరైన మాటలతోటి, సరైన భావాలతోటి మనం ఎప్పుడైతే ఈ వర్తమాన క్షణాన్ని ఉపయోగించుకుంటామో మన భవిష్యత్తు అత్యంత అద్భుతంగా తయారవుతుంది అనేది మనం గుర్తుంచుకోవాలి. దీని గురించి మరింత జ్ఞానాన్ని మళ్ళా తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much.